Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 23వ తేదీ సెప్టెంబర్ నెల 24వ సంవత్సరంలో ఏకోజాములో దాదాపు 3 గంటల సమయంలో ఆ దేవదేవుని సన్నిధిలో చేరి ఆ మహోన్నతుని, ఆ మహిమాన్వితుని, ఆ పరిశుద్ధుని, ఘనమైన బలమైన నా ప్రియుడైన యేసుక్రీస్తు నామమును సన్నుతించుటకు, స్తుతించుటకు, ఘనపరచుటకు ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. మహోన్నతుడైన నా ప్రభు, నా ప్రియుడు ఆ యేసయ్య పాదపద్మములకు నమస్కారం చేస్తూ మీ అందరికి కూడా వందనములు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులారా, ప్రార్థన అనే ఒక గంభీరమైన అంశాన్ని గురించి, ఆత్మీయ సత్యాన్ని గురించి, అలాగే విశ్వాసికి ఉండవలసిన ఒక సుగుణం గురించి గత కొన్ని దినాల నుండి మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఆదాము అవ్వల సహవాస ప్రార్థన దగ్గర నుండి ఇప్పుడు మనము యాకోబు ప్రార్థన వరకు రావడం జరిగింది. నిన్నటి దినము యాకోబు ప్రార్థన కొన్ని ఇంట్రడక్షన్ మనం చెప్పుకున్నాం. ప్రియా దేవుని బిడ్డలారా, ఇస్సాకు ఇద్దరు కుమారులు ఏశావు, యాకోబు. యాకోబు జ్యేష్ఠత్వాన్ని ఏ విధంగా పొందాడో కూడా మనం నిన్నటి దినం ధ్యానం చేసుకున్నాం. మోసం చేశాడని ఎలాగోలాగు యాకోబు గారు ఆ యొక్క అన్నకు ద్రోహం చేసి అన్నకు రావాల్సిన జ్యేష్ఠత్వాన్ని దోచుకున్నాడు అని మనం ధ్యానం చేసుకుంటూ ఉంటాం కదా. అయితే ఇక్కడ దోచుకున్నాడు, మోసం చేశాడు అని అనడం కంటే ఏది జరిగినా ఏమి జరిగినా అది అంతా దేవుని చిత్తము, దేవుని ప్రణాళిక. దేవుని ప్రణాళికలో లేనిదే నీవు కానీ నేను కానీ ఏది చేయలేం ప్రియులారా. దేవుని చిత్తంలో ఆయన నిన్ను ఈ లోకంలో ఏ విధంగా వాడుకోవాలో నీ తల్లి గర్భంలో నువ్వు పిండముగా ఏర్పడ్డప్పుడే ఆ ప్రభువు సిద్ధం చేసి ఉంటాడు. కాబట్టి రిబ్కమ్మ గర్భంలో ఉన్నప్పుడే యాకోబు జ్యేష్ఠత్వాన్ని పొందే పరిస్థితి పొందుతాడు అని దేవుని చిత్తంలో రాయబడి ఉంది.
కాబట్టి ఆ విధంగా జరిగింది. ఏది ఏమైనా దేవుని చిత్తం లేనిదే ఈ విధముగా జరగదు కదా. సరే ప్రియా దేవుని బిడ్డలారా, మొట్టమొదటిగా యాకోబు గారితో దేవుడు ప్రత్యక్షమై ఆ బేతేలు అనే ఆ యొక్క ప్రాంతంలో దేవుని ప్రత్యక్షతను చూస్తాడు. ఆయన పద్దనరాముకు ప్రయాణమైపోతూ ఉన్నప్పుడు బయలుదేరి హారానుకు వెళ్ళుచు, బెయేర్షెబా నుండి బయలుదేరి హారానుకు వెళ్ళుచూ ఉన్నప్పుడు ఒకచోట చేరి ప్రొద్దు కృంకినందున అక్కడ ఆ రాత్రి అక్కడ నిలిచిపోయి, అక్కడ ఏదో ఒక రాయి ఉంటే ఆ రాయిని తలగడగా చేసుకొని ఆయన అక్కడ నిద్రిస్తాడు. ఆ నిద్రలో యాకోబు గారికి ఒక కల వస్తుంది. ఆ కలలో ఒక నిచ్చెన భూమి నుండి ఆకాశమునకు వేయబడుతుంది. ఆ నిచ్చెన పైన దేవదూతలు ఎక్కుచూ దిగుచూ ఉంటారు. ఆ ఆకాశ మహాకాశముల పైన ఆ దేవదేవుడు యెహోవా దేవుడు ప్రత్యక్షమై యాకోబుతో కలలో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియా దేవుని బిడ్డలారా, అబ్రహాము దేవుడను ఇస్సాకు దేవుడైన యెహోవాను, యెహోవా దానికి పైగా నిలిచి, దేనికి పైగా? దాని కొన ఆకాశమునంటెను, దాని మీద దేవుని దూతలు ఎక్కుచూ దిగుచూ నుండిరి, అనగా నిచ్చెన పైన. మరియు యెహోవా దానికి పైగా నిలిచి, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను ఇస్సాకు దేవుడను యెహోవాను, నీవు పండుకొని ఉన్న ఈ భూమిని నీకును నీ సంతానానికి ఇస్తాను. ఏమండి, మొట్టమొదటిగా యాకోబు గారికి దేవుడు ప్రత్యక్షమై ఆయన ఇచ్చే ఈ యొక్క ఆశీర్వాదం చూడండి. నేనెవరినయ్యా? నేను యెహోవాను, నేను అబ్రహాము దేవుడను ఇస్సాకు దేవుడను, నీకు నేను ఒక స్వాస్థ్యం ఇస్తూ ఉన్నాను. మొట్టమొదటిగా ఇక్కడ నువ్వు పడుకున్న ప్రాంతం ఉంది కదా, ఈ భూమిని అంతా కూడా నీకు స్వాస్థ్యంగా నేను నీ సంతానానికి ఇస్తాను. నీ సంతానము భూమి మీద లెక్కకు ఇసుక రేణువుల వలె నగును. నీవు పడమటి తట్టును, తూర్పు తట్టును, ఉత్తరపు తట్టును, దక్షిణపు తట్టును వ్యాపించెదవు. అంటే భూమిపైన నాలుగు దిక్కులకు నీవు వ్యాపిస్తావు. అనగా అర్థమేంటి? ఈ భూమి అంతా కూడా నువ్వు స్వాధీనం చేసుకుంటావు.
నీ స్వాధీనములోకి ఈ భూమిని తెప్పిస్తూ ఉన్నాను. భూమి యొక్క వంశములన్నీ కూడా నీ మూలముగా, నీ సంతానం మూలముగా ఆశీర్వదించబడును. ఆహా, ఇదే వాగ్దానము అబ్రహాంతో చేశాడు, ఇదే వాగ్దానము ఇస్సాకుతో చేశాడు, ఇదే వాగ్దానము యాకోబుతో కూడా చేస్తున్నాడు. ఎందుకనగా వారి వంశాన్ని దేవుడు ప్రత్యేకించాడు. ఇజ్రాయేలీలు అనగా ఆశీర్వదించబడిన వారు, ప్రత్యేకించబడిన వారు, దేవుడు ఏర్పాటు చేసుకున్నవారు. ఇజ్రాయేలు అనే ఒక గొప్ప నామకరణము యాకోబు గారికి రాబో ఈ అధ్యాయాల్లో పెట్టబడుతుంది దేవుని ద్వారా. కాబట్టి సారీ ప్రియులారా, ఈ విధముగా యాకోబును దేవుడు ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ప్రతి స్థలమందును నిన్ను కాపాడుచు ఏమంటాడండి? ఇదిగో నేను నీకు తోడయ్యుండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశానికి మరలా రప్పిస్తాను. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువను. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రభు ఎలాంటి వారంటే నిన్ను విడువను, ఎడబాయను, నీకు దేవుడినయ్యుందును, నీకు కాపరిగా ఉంటాను, నిన్ను ఆశీర్వదిస్తాను, నీ ప్రతి సమస్యను నేను పరిష్కరిస్తాను. ఏమండి, ఒక విషయం మనం గమనం చేయాలి. మానవులన్న తర్వాత సమస్యలు రాకుండా ఉంటాయా? ఏమయ్యా, నేను అన్యుడిగా ఉన్నప్పుడు నాకే సమస్యలు వచ్చేవి కావు, జల్సాగా బ్రతికేవాడిని, లోకంలో ఏవి నా ఇష్టానుసారంగా నా మనస్వేచ్ఛ ప్రకారము నేను జీవించేవాడిని. కానీ ఇప్పుడు ప్రభువుని నమ్మిన తర్వాత అన్ని సమస్యలు వస్తూ ఉన్నాయి, అన్ని కొరతలే, ప్రతి విషయంలోనూ నా జీవన విధానం ఇబ్బందికరంగా ఉంది అని అంటూ ఉంటారు చాలామంది. నువ్వు అన్యుడిగా ఉన్నప్పుడు సమస్యలు లేవు అని చెప్పడం అబద్ధం. ఎప్పటి సమస్యలు అప్పుడు ఉంటాయి. మన తల్లి గర్భం నుండి ఈ లోకంలోకి రావడమే ఒక సమస్య. ఏమండి, మన పుట్టుకే ఒక సమస్య, మన బాల్యమే ఒక సమస్య, మనము బాల్యము నుండి యవనములోకి రావడమే ఒక సమస్య, యవనము నుండి మధ్య వయస్కులుగా మారడమే ఒక సమస్య, వివాహం చేసుకోవడం అనేది ఒక సమస్య. సమస్య లేనిదే అసలు మానవుని యొక్క జీవనము లేదు, జీవితం లేదు. అసలు సమస్య లేనప్పుడు నీకు సమృద్ధి అనేది కనబడదు కదా.
కానీ ఇక్కడ దేవుడు అంటాడు, నీ వెళ్ళు ప్రతి స్థలమందు నీకు తోడై ఉండి నిన్ను కాపాడుతాను అంటున్నాడు. ఆ వాగ్దానంగా నువ్వు పొందితే యాకోబు గారికి సమస్య రాలేదా? అబ్రహాం గారికి సమస్య రాలేదా? ఇస్సాక్ గారికి ఆ యొక్క అన్యరాజుల వలన సమస్య రాలేదా? ఆ నీళ్ళ బావులు తవ్వినప్పుడు ఈయన కష్టపడి బావి తవ్విస్తే, ఏ ఈ బావి మాది, ఈ నీళ్లు మావి, సమస్య రాని వాళ్ళు ఎవరున్నారండి? అంత గొప్ప ప్రార్థనా పరులు, దేవునితో ముఖాముఖిగా మాట్లాడగలిగిన వాళ్ళు. అరే బాబు, నీకు నేను తోడుగా ఉంటాను, నిన్ను నేను నడిపిస్తాను అని దేవుని దగ్గర ఒక ప్రత్యేకమైన వాగ్దానం పొందిన వాళ్ళు, వాళ్ళ జీవితాల్లో సమస్య లేదా? యాకోబు జీవితంలో అయితే చాలా సమస్యలు వచ్చాయి, మనం చెప్పుకుంటాం రాబో దినాల్లో. కానీ ప్రతి సమస్యలో దేవుడు ఇక్కడ ఏమంటున్నాడు? నీకు తోడయుండి. ఎంత గొప్ప మాట ప్రియులారా, నీకు తోడయుండి నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిన్ను విడువను. ఏమంటే ఇంత గొప్ప వాగ్దానాన్ని మనం పొందిన తర్వాత మనకి సమస్యలు వస్తే ఏమి, బాధలు వస్తే ఏమి, కష్టాలు వస్తే ఏమి, వ్యాధులు వస్తే ఏమి, లోటులు వస్తే ఏమి, కొరత వస్తే ఏమి, శారీరకంగా ఏది వస్తే ఏమి, అది తీర్చడానికి ఆయన ఉన్నాడు కదా. రేపటి దినములో నాకు 1,00,000 రూపాయలు కావాలండి. రేపటి దినము నాకు 1,00,000 రూపాయలు కావాలి. తెల్లవారితే ఇప్పటి వరకు నా దగ్గర ఆ 1,00,000 రూపాయలు లేవు. నేను నా దేవుని మీద ఆధారపడి ఉన్నాను. నా దేవుడు యాకోబుకు ఏ విధంగా తోడై ఉన్నాడో నాకును అదే విధంగా తోడై ఉన్నాడు. అనేక సమస్యల నుండి, సుడిగుండాల లాంటి సమస్యల నుండి, మరణకరమైన రోగంలో నుండి, ప్రతి పరిస్థితుల్లో నుండి నా దేవుడు నన్ను లేపాడు. నా దేవుడు నాకు సహాయం చేశాడు. మరి రేపటి దినము నాకు 1,00,000 రూపాయలు కావాలి, ప్రభువా నీ చిత్తం అని ప్రార్థన చేసినప్పుడు తప్పనిసరిగా నా దేవుడు ఆ దినము ముగింపు అవుతుందనేసరికి నా అకౌంట్లో 1,00,000 రూపాయలు ఏ విధంగా వస్తారో, ఎవరు ఇస్తారో, ఎలా వస్తాయో కూడా తెలియదు. అంత ఆశ్చర్యకరంగా ఆయన సమకూరుస్తాడు. నా అనుభవాల్లో నేను ఎన్నో ఇలాంటివి వ్యక్తిగతంగా అనుభవించి మీతో మాట్లాడుతూ ఉన్నాను. నేనే కాదు ప్రియులారా, ఈ వాక్యం వింటున్న మీరందరూ కూడా వాక్యం వింటున్న మీరందరూ కూడా మీకు ఒక సమస్య వచ్చినప్పుడు అది ప్రభు పాదాల దగ్గర తెచ్చి నువ్వు పెట్టి ప్రార్థించినప్పుడు ఆయన ఆ సమస్యకు పరిష్కారం చేశారు. ఆ సమస్య నుండి నువ్వు పరిష్కరించబడ్డావు, బయటపడ్డావు. ఆ కొరతను దేవుడు తీర్చాడు, ఆ వ్యాధిని దేవుడు తగ్గించాడు, ఆ సమస్యను దేవుడు తీసేశాడు, కుటుంబంలో శాంతి సమాధానాలు ప్రభు ఇచ్చాడు. ఒకప్పుడు లేవు. నీ సంఘంలో, నీ సేవలో, నీ ప్రతి అడుగులో ఆ దేవదేవుడు నీకు తోడుగా ఉన్నాడు, నిన్ను నడిపిస్తూ ఉన్నాడు. అవును కదా, ప్రతి ఒక్కరు అనుభవించే ఉన్నాం. కారణం, నేను నీకు తోడై ఉండి నీ సమస్యను, ప్రతి సమస్యను పరిష్కరిస్తాను, నిన్ను విడువను అని దేవుని వాగ్దానం యాకోబుతో ఏ విధంగా చెప్పాడో ప్రియులారా, మనం కూడా ఆ వాగ్దానాన్ని పొందుకునే వారంగా ఉండాలి. ఎప్పుడు పొందుకుంటాం? యాకోబు గారి లాంటి పట్టు విడువని ప్రార్థన, ఉడుం పట్టు ప్రార్థన. అయ్యా, రాబో రోజుల్లో మనం ధ్యానం చేసుకున్నాం, నీవు నన్ను దీవించు వరకు నేను నిన్ను విడువను. అయితే యాకోబును దేవుడు దీవించాలి అంటే మొట్టమొదటిగా యాకోబులో కొంత చేంజ్ అవసరం కదా. ఆ చేంజ్ ఏమిటో కూడా మనం తెలుసుకున్నాం. ప్రియులరా, అక్కడ భయపడ్డాడంట. నేను దినం చెప్పుకున్నాం భయము అనే దానికి విషయం. భయం లేనిదే భక్తి లేదు, అందుకే భయభక్తులు. ఇది దేవుని మందిరమే కానీ మరి ఇంకొకటి కాదు. తెల్లవారినప్పుడు యాకోబు లేచి తాను తలగడగా చేసుకుని రాయిని తీసి దానిని స్తంభముగా నిలిపి దాని కొన మీద నూనె పోసెను. ఇక్కడ చూడండి, ఆ రాయి మూలకు తలరాయి అయిన యేసుక్రీస్తు ఒక రాయి ఒక స్తంభంగా చేశాడు. ఇక్కడ దానిపైన నూనె పోశాడు. నూనె అనగా పరిశుద్ధాత్మకు సూచన, ప్రార్థనకు సూచన. ప్రార్థించి అక్కడ ఒక స్తంభాన్ని నాటి ఆ స్థలమునకు బేతేలు అని పేరు పెట్టాడు. బేతేలు అనగా అర్థము ఇది దేవుని మందిరము. అయితే అక్కడ దేవునితో ఆయన ఒక వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఆ యొక్క స్థలానికి మొదట ఉన్న ఊరి పేరు లూజు, కానీ యాకోబు గారు బేతేలు అనే పేరు పెట్టాడు. అప్పుడు యాకోబు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు, నేను నా తండ్రి ఇంటికి క్షేమంగా వచ్చినట్లు నేను నా తండ్రి ఇంటికి క్షేమంగా వచ్చినట్లు దేవుడు నాకు తోడై ఉండి నేను వెళుచున్న ఈ మార్గములో నన్ను కాపాడి తినుటకు ఆహారము ధరించుకుంటకు వస్త్రము నాకు దయచేసిన ఎడల. ఇక్కడ యాకోబు గారు ఏమి కోరుకోవడం లేదు. నన్ను కోటీశ్వరుని చేయాలా, నాకు సంపద ఇవ్వాలా, నాకు మందలను ఇవ్వాలా, నాకు దాసదాసీలను ఇవ్వాలి, నాకు భార్యలను ఇవ్వాలి అని ఇవేం కోరుకోవడం లేదు. నిత్య అవసరం ఏంటి? తినడానికి తిండి, వేసుకోవడానికి వస్త్రం ఇస్తే చాలు. తోడై ఉండి నేను వెళుచున్న ఈ మార్గంలో నన్ను కాపాడి తినుటకు ఆహారము ధరించుకున్నటకు వస్త్రములను నాకు దయచేసిన ఎడలా యెహోవా నాకు దేవుడైయుండును. మరియు స్తంభముగా నేను నిలిపిన ఈ రాయి దేవుని మందిరమగును. దీన్ని దేవుని మందిరంగా నేను కట్టిస్తాను. మరియు దేవుడి దగ్గర ఒక వాగ్దానం చేస్తున్నాడు, నీవు నాకిచ్చు యావత్తులో, నువ్వు నాకు ఏదైతే ఇస్తావో వాటన్నిటిలో 10వ వంతు నిశ్చయముగా నీకు చెల్లించెదనని మొక్కుకొనెను. హల్లెలూయా. అప్పటి వరకు ధర్మశాస్త్రం రాలేదండి. ధర్మశాస్త్రంలో 10వ వంతు చెల్లించాలి ఒక నిబంధన, ఒక ఆజ్ఞని దేవుడు పెట్టాడు. అయితే యాకోబు గారు మరి 10వ వంతు చెల్లించడం ఎవరు నేర్పారయ్యా? ఇస్సాకు గారు నేర్పారు బాబు. ఇస్సాకు ఎవరు నేర్పారయ్యా? అబ్రహాం గారు నేర్పారు బాబు. అబ్రహాంకు ఎవరు నేర్పారయ్యా? షాలేమరాజు నేర్పారు బాబు. హల్లెలూయా. కాబట్టి నిశ్చయముగా చెల్లించెదను. ప్రియులారా, మన క్రైస్తవులు చేసే చాలా పెద్ద పొరపాటు ఏంటంటే దేవునికి ఇవ్వవలసింది దేవునికి ఇచ్చే దాంట్లో కొంచెం కొంచెం తడబడుతుంటారు. ఇస్తారు కానీ తడబడుతుంటారు. ఒక దైవజనుడిగా, ఒక ఎక్స్పీరియన్డ్ సేవకుడుగా నేను చెప్తూ ఉన్నాను, ఇస్తారు. ఏమండి, ఎవరు కూడా ఇవ్వకుండా ఉండరు. ఏమండి, నాకు కలిగిన దానిలో అంటున్నాడు. నీకు ఎంతైతే ఉందో దానిలో దేవునికి ఇవ్వాల్సిన భాగం దేవునికి ఇచ్చేయండి. అప్పుడు ఆకాశపు వాకిళ్ళు ఇప్పి, ఆయన హస్తం చిన్నది కాదుగా, మన హస్తాలు చిన్నవే కదా, మరి దేవుని హస్తం ఎంత పెద్దది? నువ్వు పిడికిలు విస్తే ఆయన పిడికిలే నీ పైన విప్పితే అది ఎంత ఆశీర్వాదం, అది ఎన్నింతలు? నూరంతలుగా, నూరంతలుగా నువ్వు ఇచ్చిన దానికి బదులుగా నూరంతలుగా ప్రభువు నీకు దయచేస్తాడు. కాబట్టి ప్రియులరా, యాకోబు గారు దేవుని దగ్గర చేసుకునే ఆ నిబంధన క్రైస్తవులమైన ప్రతి ఒక్కరూ మనందరం కూడా చేసుకుంటాం. కానీ ఆచరణలో కొంతమంది ఫెయిల్ అవుతున్నారు. నమస్కారం చేసి చెప్తూ ఉన్నాను, దేవుని దగ్గర నుండి దీవెనలు పొందండి, ఆశీర్వాదాలు పొందండి. ఎందుకు పోగొట్టుకుంటున్నావు? ఎందుకు వాటిని వదులుకుంటూ ఉన్నావు? ఎందుకు నువ్వు పొందవలసిన దీవెనలు పొందలేకపోతూ ఉన్నావు? ఎందుకంటే దేవునికి ఇవ్వవలసిన భాగం ఇవ్వకుండా బిగపడుతున్నావు కాబట్టి నువ్వు పొందలేకపోతూ ఉన్నావు. ప్రియా దేవుని బిడ్డలారా, ప్రభు దగ్గర ఒక నిబంధన చేసుకుందాం ఈ దినం, యాకోబు గారు నిబంధన చేసినట్లుగా. ఇక్కడ యాకోబు గారు మేడలు, మిద్దెలు, కార్లు, కోట్లు ఇస్తే నేను నీకు 10వ వంతు ఇస్తానని ఒప్పుకోలే. తినుటకు ఆహారం, వేసుకోవడానికి బట్ట. మరి మనందరికీ దేవుడు ఇవ్వడం లేదా? మరి వాటిలోనే నీకు వచ్చే 10 రూపాయల్లో 1 రూపాయి ప్రభువుకు నువ్వు ఇవ్వాలా వద్దా? తప్పనిసరిగా ఇవ్వాలి కదా. ఆ విధంగా ఇవ్వడానికి ఇచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారండి. ఈ వాక్యం వినే బిడ్డలు చాలామంది ఇస్తున్నారు. దేవుని స్తోత్రం. నువ్వు ఆశీర్వదించబడుతున్నావు. ఆ ఇచ్చే కుటుంబాలు ఏ విధంగా ఆశీర్వదించబడుతున్నాయి కూడా కళ్ళారా మనం చూస్తూ ఉన్నాం, నువ్వు కూడా చూస్తూ ఉన్నావు. మరి నువ్వు ఎందుకు బిగపడుతున్నావు? సాతాను ఆ విధంగా నిన్ను చేస్తుంది. నువ్వు ఆశీర్వదించబడ్డావు, నువ్వు అభివృద్ధి చెందడం, నువ్వు సంతోషంగా ఉండడం సాతాను గారికి ఇష్టం లేదు. నాకు ఆ అక్కరుంది, ఈ అక్కరుంది అన్ని కళ్ళ ముందు తెస్తాడు. కానీ అక్కరలన్నీ తీర్చే దేవుడు మన దేవుడు. నేను నీకు తోడై ఉండి నీకున్న సమస్యలన్నింటినీ పరిష్కరించే వరకు నిన్ను విడువను అనే వాగ్దానాన్ని నా ప్రభు ఈ దినము నీకు దయచేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ విధముగా యాకోబు గారు ఏ విధంగా నడిచి ప్రభు యొక్క ఆశీర్వాదాలు పొందాడో ఆ విధంగా కూడా మనందరము పొందుదుముగాక. హల్లెలూయా. అలాంటి కృప నా ప్రియుడైన దేవుడు మనందరికీ దయచేయునుగాక. స్తోత్రం. దేవుడి వాక్యం దీవించును గాక. రేపటి దినం మరలా యాకోబు గారి ప్రయాణంలో ఆయన పొందిన ఆశీర్వాదాల గురించి రేపటి దినం ధ్యానం చేసుకుందాం. దేవునికి స్తోత్రం. మహోన్నతుడా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించి దీవించమని, కృపలతో నింపమని, ప్రతి కొరతను తీర్చమని, వారికి తోడై ఉండి వారిని నడిపించమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండి నడిపింపబడునుగాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఆ దేవదేవుని కృప ఈ దినమంతా మీకు తోడై ఉండునుగాక. నేను తోడై ఉంటాను అని వాగ్దానం చేసిన నా ప్రియుడైన యేసయ్య మనకు తోడుగా ఉండి ఈ దినమంతా ఆయన కృపాక్షేమములు మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా. స్తోత్రం. Praise the Lord.